హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. ఈరోజు మన రెసిపీ అలసందుల గ్రేవీనండి. చూడండి, చాలా టేస్టీగా ఉందండి. గ్రేవీ అయితే సూపర్గా ఉందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంది. ఈ అలసందుల్లోకి మనము వంకాయలు కూడా పెట్టి చేశానండి, రెండు సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, అలసందులు ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తున్నాను, చూసేయండి ఈ వీడియో పూర్తిగా మీరందరూ. చూడండి, ఒక గ్లాస్ నిండా అలసందులు తీసుకోండి. ఈ విధంగా ప్లేట్లో పోసేసుకొని ఇప్పుడు మనము ఒక గిన్నెలోకి నీళ్ళు తీసేసుకొని నీళ్ళలోకి ఇవన్నీ కూడా వేసేసుకుందాం. ఇవన్నీ వేసేసుకొని కడగాలండి. ఒకసారి కడిగేసి నానబెట్టుకుందాం. పొద్దున్న 7 గంటలకు నేను నానబెట్టానండి, మధ్యాహ్నం చేయాలనేసి ఒక 3 గంటల సేపు నానబెట్టానండి. మెత్తగా నాకు నానేసాయి అలసందలు అనేవి. చూడండి, చక్కగా నానేసాయండి, రెడీ అయిపోయింది. అయితే ఇప్పుడు మనము గ్రేవీ చేసేసుకుందాం రండి. కుక్కర్లోకి నేను ఇవన్నీ కూడా అలసందలు వేసేసుకున్నానండి. నానబెట్టుకున్నాను కదండి ఇంతకుముందు, అవన్నీ కూడా కుక్కర్లోకి వేసేసుకొని ఒక చెంబు నిండా నీళ్ళు పోసేసాను, ఇంకా సగం పోసాను. ఇప్పుడు గ్యాస్ పైన పెట్టేసి గ్యాస్ కూడా అంటించేసానండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా రాళ్ళుప్పు కూడా వేసుకుందాం. రాళ్ళుప్పు వేసేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఒక 2 విజిల్స్ రావాలి చాలు, ఎక్కువ పెట్టుకోవద్దండి విజిల్స్. వచ్చేసాయండి చూడండి, చక్కగా ఉడికేసాయి మనకు అలసందలు అనేవి. పక్కన పెట్టేసుకున్నాను నీళ్ళు ఉంచేసి. ఇప్పుడు మసాలా మనము రెడీ చేసుకుందాం గ్రేవీలోకి. కొబ్బరి అనేది ఈ విధంగా నీళ్ళలో నానబెట్టుకోండి, మనకు మెత్తగా కొబ్బరి రెడీ అవుతుంది. మిక్సీలో వేసినప్పుడు చక్కగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి 2 లవంగాలు, కొబ్బరి అండి, అల్లం ముక్కలు, ఎర్రగడ్డలు కూడా ఒక సగం ఎర్రగడ్డ, ఎల్లిపాయలు ఇవన్నీ కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి ఒకసారి. చూడండి, ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా కొత్తిమీర, ధనియాల పౌడర్ అండి వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాం. ఈ విధంగా మనకు మిక్సీ రావాలి, మిక్సీలో పట్టేసుకున్నామండి. మసాలా ఆ విధంగా ఉండాలి. మనము వంకాయలు కూడా ఇందులోకి వేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. గ్యాస్ పైన కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేడైపోయింది. ఇందులోకి జీలకర్ర, ఆవాలు 2 కూడా వేసేద్దాం. ఒక 3 చిన్న ఎర్రగడ్డలు అండి, చక్కగా కట్ చేసుకొని ఈ విధంగా అన్నీ వేసేద్దాం ఇందులోకి ఆయిల్లోకి. ఆయిల్ వేడైపోయింది మనకు. కొద్ది కరివేపాకు కూడా వేసుకొని గరిటతో కలుపుకుందాం. చూడండి, ఒక 2-3 నిమిషాలు మనకు చక్కగా ఫ్రై కావాలండి ఇది ఎర్రగడ్డ అనేది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందాం. ఉప్పు వేయడం వల్ల మనకు ఎర్రగడ్డ తొందరగా వేగుతుంది. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా పసుపు, చిటికెడు పసుపు అండి, కొద్దిగా పసుపు వేసేసుకొని ఇది కూడా కలుపుకుందాం గరిటెతోన.
ఒక 2 నిమిషాలు ఈ విధంగా ఫ్రై కావాలి. మనము వంకాయలన్నీ కట్ చేసేసుకొని ఉప్పు నీళ్ళు నానబెట్టేసామండి. అందులోకి వేసుకున్నాము ఉప్పు నీళ్ళలోకి వంకాయల్ని. ఇప్పుడు ఇందులోకి వేసేసుకుందాం. ఎర్రగడ్డలన్నీ మనకు చక్కగా రెడ్గా వేగాయి. ఇప్పుడు ఇందులోకి వంకాయలన్నీ వేసేసి గ్యాస్ మంట తగ్గించేసుకొని ఇప్పుడు ఆయిల్లోనే చక్కగా మనకు ఫ్రై కావాలి. ఇవన్నీ కూడా వంకాయలు అనేది ఫ్రై కావాలి ఒక 2-3 నిమిషాలు. ఇప్పుడు ఇందులోకి మనం మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఇందులోకి వేసేసుకుందాం. మసాలా కూడా గరిటతో కలుపుకుందామండి మరొకసారి. ఇదంతా కూడా ఆయిల్లో ఫ్రై కావాలి. ఆ మసాలాలో ఉన్న పచ్చి వాసన అంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. మనకు చక్కగా ఫ్రై కావాలి ఇవన్నీ వంకాయలు, మసాలా అంతా కూడా మనకు. ఇప్పుడు ఇందులోకి మనం కారం కూడా వేసుకుందామండి. కారం చూడండి ఫ్రెండ్స్, మీరు ఎంత తింటారో మీరు తగ్గట్టుగా వేసుకోండి. అరటి స్పూను నేనైతే కారం వేసాను. ఇప్పుడు గరిటతో మరొకసారి కలుపుకుందాం. ఇవన్నీ చక్కగా మిక్స్ అవ్వాలి. ఆయిల్లో చక్కగా ఫ్రై కావాలి ఇవన్నీ కూడా మనకు ఒక 2-3 నిమిషాలు. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న 3 టమోటాలు తీసుకొని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి ఈ విధంగా. మరొకసారి గరిటతో కలుపుకొని ఇవన్నీ కూడా చక్కగా మనకు ఫ్రై కావాలి. ఇవన్నీ కూడా ఒక 3-4 నిమిషాలు ఫ్రై కావాలి. ఇప్పుడు ఇందులోకి మనం మసాలా నీళ్ళు ఉన్నాయండి నా దగ్గర, ఒక గ్లాస్ అన్నీ పోసాను అందులోకి. ఆ నీళ్ళని ఇందులోకి పోసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం గరిటెతోన. ఇంకా కొన్ని నీళ్ళు పోసుకొని ఇందులోకి కలిపేసుకుందాం. మూత పెట్టేశానండి. చూడండి చక్కగా ఈ విధంగా ఉడుకుతుంది మనకు. చూడండి చక్కగా ఉడికేసింది. ఒక 5 నిమిషాలు ఉడికించాను ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి అలసందలు ఉడికి పక్కన పెట్టేసుకున్నాం కదండి, అవన్నీ కూడా ఇందులోకి వేసేసుకుందాం. అలసందలు ఇవన్నీ మొత్తం ఉండే అలసందలు మొత్తం ఇందులోకి వేసేసుకుందామండి. చాలా మంచిదండి ఆరోగ్యానికి అలసందలు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలాంటి గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలో కూడా మనకు మటన్ లాగా ఉంటుంది టేస్ట్ అయితే. ఇందులో కొద్దిగా వాటర్ పోసేసుకొని ఇప్పుడు అలసందులు అన్నీ కూడా మనం ఇందులో వేసేసుకున్నాం. వంకాయలు అలసందులు అన్నీ వేసేసాము. ఇవి రెండు కలిపి చేసే కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుందండి టేస్ట్ మాత్రం. ఈ విధంగా అన్నీ కలిపేసాము, రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ అండి. మళ్ళీ ఒక 2 విజిల్స్ పెట్టేసుకొని మూత తీసేద్దామండి. ఇప్పుడు చూడండి చక్కగా రెడీ అయిపోయిందండి మనకు అలసందుల గ్రేవీ. చూడండి సూపర్ టేస్ట్గా ఉంటుంది ఇది. చూసారా గ్రేవీ అంతా కనిపిస్తుంది మనకు. ఇది చపాతీలో తిన్నా సూపర్గా ఉంటుంది, రాగి ముద్దలోకైనా అన్నంలోకైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
మరొక గిన్నెలోకి తీసి పెట్టేసుకుందామండి మనం. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకొని చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా ఛానల్ని. మరి ఎన్నో వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. మీ ప్రోత్సాహం నాకు కావాలి. మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి. ఇదే విధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నాకు తెలిసిన వంటలు మీతో నేను షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి, చాలా టేస్టీగా ఉంది. Thank you.